మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థన జీవితంలో మీరు బలపడుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, ఈరోజు ఎటువంటి పరిస్థితుల నుంచి అయినా మనల్ని బయటికి తీసుకురాగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే అదెవరు? యేసుక్రీస్తు ప్రభులు వారు ఒకరే. సర్వమానవాళికి దేవుడు, రక్షకుడు, మనల్ని కాపాడేవాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ఆయన అడుగు జాడల్లో మనం ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఈ దిన ధ్యానంలోకి మనం వెళ్దాం ప్రియులారా. ఆ దిన ధ్యానంలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న ఆ వివరణ ఇవ్వాలి కొద్ది కొద్ది మాటల గురించి. అదేంటంటే, ఆ కొద్ది రోజుల నుంచి నేను మీకు చెప్పాను, మన ప్రీ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ మన ఓన్ ఇక్కడ మాకుండే ఊర్లో ఎక్కువ పనులు ఉంటాయని, దానివలన పోస్టర్ వాక్యం కానీ, అంటే కమ్యూనిటీ పోస్ట్ కానివ్వండి, లేదంటే మామూలుగా మనం డైలీగా అప్లోడ్ చేసే వాగ్దానం కానివ్వండి, ఈ డివైసులు సహకరించుకోలేదంటే అప్లోడ్ చేయలేకపోతున్నామని నేను ముందుగానే మీకు తెలియజేశాను ప్రియులారా. అది అట్లాగే కొనసాగుతుంది కాబట్టి పోయిన రోజులు అన్నీ కూడా వాక్యం కొద్దిగా లేటుగా పంపించడం జరిగింది. కాబట్టి దయచేసి మీరేమనుకోవద్దు, ఇంకటి నుంచి వాక్యం తొందరగా అప్లోడ్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం. అపవాది అడ్డుకుంటున్నప్పటికీ వాటిని ఎదుర్కొని ప్రతి ఒక్కరికి దిన వాగ్దానం అందించాలన్నది మా కోరిక. కాబట్టి దేవుని సహాయం పొందుకొని ఇంక నుంచి అయినా వాటిని, ఆ మిస్టేక్స్ని అన్నీ నేను రీఫిట్ చేశాను. ఇంకా ఇంకటి నుంచి ఇబ్బంది ఉండదు పిల్లరా. మీకు పన్నెండు గంటలకు ఆ వాగ్దానం వచ్చేస్తుంది. ఆ మార్నింగ్ టైమ్స్లో తప్పకుండా పోస్టర్ వాక్యం, కమ్యూనిటీ పోస్ట్ ఆ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఆ పనుల నిమిత్తం మేము మా మీ వాగ్దానం టైంకి అందించాలని చూస్తున్నప్పటికీ ఈ డివైసులు ఆ టైంకి ఆన్ టైంకి మాకు సరిగ్గా సహకరించక అవి అప్లోడ్ చేయడమే కానీ ఇంకేం లేదు ప్రియులారా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఎవరు అర్థం చేసుకోకుండా నడుచుకోవద్దు. కాబట్టి ఈ యొక్క చిన్న మాటను అర్థం చేసుకొని మీరు మాకు సహకరించినట్లయితే మేము ఎంతో సంతోషించిన వారంగా ఉంటాం. ఓకే, ఈ దిన ధ్యానంలోకి వెళ్దాం ప్రియులారా. మనం అందరం ఆ క్రిస్మస్ని మొన్నే జరుపుకున్నాం. లోక రక్షకుడు పుట్టిన దినాన్ని మనం ఎంతో సందర్భంగా వైభవంగా మీ ఊర్లో కానివ్వండి, లేదంటే మీ ఇళ్లలో కానివ్వండి, చాలా గొప్పగా జరుపుకూ ఉంటారు చాలామంది. అలాగే నేను జరుపుకున్నా, నా కుటుంబం జరుపుకుంది, నా స్నేహితులు ప్రతి ఒక్కరు జరుపుకున్నారు. అయితే దేవుడు ప్రోత్సహించిన మాటలు కొన్ని ఏమున్నాయనంటే, మన కుటుంబాలన్నీ కూడా ఒక ప్రశ్నని ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ ప్రశ్న ఏంటనంటే, అది నేను అడుగుతున్న ప్రశ్న కాదు. ఒకవేళ దేవుడు కనుక ఆ ప్రశ్న మిమ్మల్ని అడగగలిగితే మీరు ప్రిపేర్డ్గా ఉండాల ఆన్సర్కి. మీ దగ్గర ఆన్సర్ ప్రిపేర్డ్గా ఉంచుకొని దేవుడు కనుక ఆ ప్రశ్న అడిగినట్లయితే దానికి ఆన్సర్ ఇచ్చేవారుగా మీరు ఉండాలి. ఏంటి అది అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే, మనం జరుపుకున్న ఏదైతే ఆ క్రీస్తు పుట్టుక పండగ ఏదైతే ఉందో, మనం క్రీస్తు పుట్టుకని ఆ జరుపుకుంటున్నామా, లేదంటే క్రిస్మస్ అనే పండగను జరుపుకుంటున్నామా? క్రిస్మస్ అనే పండగని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామా మన జీవితాల్లో, లేదంటే లోక రక్షకుడు సర్వ సర్వమానవాళికి రక్షకుడు మన కొరకు పుట్టాడని, ఆయన భుజం మీద రాజ్య భారం ఉంటుందని, ఆయన మనందరినీ కాపాడేవాడని, ఆయన మన కొరకు శిలువ బలియాగం అవుతాడని, అటువంటి ప్రేమ స్వరూపి అయిన దేవుడు మన కొరకు పుట్టాడని దాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామా? రెండు అర్థాలు ఉంటాయి ప్రియులారా, వేరే దీనికి రెండుటికి వేరే వేరే అర్థాలు ఉంటాయి. మీరు రెండు ఒకటే అనుకోవద్దు. క్రిస్మస్ అనే పండగ వేరు, దేవుని పుట్టుక వేరు. అంటే దేవుని దేవుడు పుట్టాడు అని ట్వంటీ ఫిఫ్త్ ప్రతి ఒక్కరూ దేవుడి పుట్టుక అనేది క్రిస్మస్ అనే ఒక పండగగా వచ్చింది కాబట్టి, అది ఆ క్రిస్మస్ అనే వైబ్ ఉంటుంది కాబట్టి ఆ క్రిస్మస్ని జరుపుకుంటున్నారు అందరూ. రియాలిటీగా చెప్పాలనంటే క్రిస్మస్కి మనం గంతులేయడం, ఎగరడం, పాటలు పాడడం, సంతోషించడం మన సాటిస్ఫాక్షన్ కోసం చేసుకుంటూ ఉన్నాం ఇవన్నీ. నిజంగా నువ్వు దేవునికి ఏం చేస్తున్నావు క్రిస్మస్ రోజు? నిజంగా నువ్వు దేవుని పుట్టుకని సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నావా? దేవుని పుట్టుకను నువ్వు సెలబ్రేట్ చేసుకోవాలి నీ జీవితంలో. క్రిస్మస్ వస్తుంటుంది, నీ జీవితంలో తప్పకుండా ఆనందం అనేది తెస్తుంది ఆ పండగ, క్రిస్మస్ అనే పండగ. కానీ దేవుని పుట్టుకను నువ్వు సెలబ్రేట్ చేసుకునే వాడిగా కనుక ఉన్నట్లయితే నిజమైన క్రిస్మస్ అనే పండగకి అర్థం తెలుస్తుంది. ఈరోజు చాలా మంది క్రిస్మస్కి అర్థం తెలియక ఆ క్రిస్మస్ వస్తే కొత్త బట్టలు వేసుకోవాలి, క్రిస్మస్ వస్తే ఆ చర్చికి వెళ్ళాలి అని చాలా మంది అనుకుంటున్నారు. అనుకునేది కాదు, చాలా మంది చేసేది ఇదే. అలా ఎందుకు చేస్తున్నారు అని అంటే ఆ క్రిస్మస్ అనే పండగకి వాళ్ళకి అర్థం తెలియక.
క్రీస్తు మా పుట్టుకని మనం చాటి చెప్పాల్సింది పోయి ఆయన పుట్టుకని ఒక పండగగా చేసేసి మనం మన దగ్గరే మన లోగిట్లో జరుపుకుంటూ ఆ క్రిస్మస్ అనే పండగని మనం ఆ వచ్చిన ఏడాది పంపించేస్తూ ఉన్నాం. అలా ఇలా చాలా క్రిస్మస్లు మనం వెనక పంపించుకుంటాం ప్రియులారా. క్రిస్మస్ రోజు ఒక్కటే చర్చికి వచ్చి మిగిలిన రోజు చర్చికి రాము. క్రిస్మస్ రోజు ఒక్కటే ఆ, కొత్త బట్టలు వేసుకుని మిగిలిన రోజు పట్టుకో. ఎందుకనంటే మనిషి మైండ్లో ఈ క్రిస్మస్ అనే పండుగ మాత్రమే నిలిచిపోయింది కాబట్టి. నీ నా హృదయంలో ఈరోజు నిలవాల్సింది ఏంటి, నీకు అర్థం కావాల్సిన మాట ఏంటి అనేది నేను ఈరోజు నీకు వివరిస్తా. దాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి ప్రియులారా. వాక్యాన్ని అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. చూడండి, దేవుడు మనల్ని కాపాడడానికి ఈ భూమి మీదకు వచ్చాడు అని గనక ఒక అన్యుడు గనక చెప్పినట్లయితే అతను అనే మాట ఏంటనంటే, ఉపయోగం నాకేంటి అని. ఎందుకంటే తన దేవుడు రాలేదు కాబట్టి, నువ్వు వేరే ఒక దేవుడి గురించి ప్రకటిస్తున్నావు కాబట్టి తన ఎండు. క్రిస్మస్ అంటే ప్ర అన్యులు వస్తారు చర్చికి, దేవుడు అంటే తెలియని వాళ్ళు వస్తారు, దేవుడు నమ్మని వాళ్ళు వస్తారు. ఎందుకు? ఎందుకనంటే ఆ క్రిస్మస్ని వాళ్ళు చూస్తున్నారు కాబట్టి. క్రిస్మస్ అనే ఒక పండగను మాత్రమే వాళ్ళు చూసి దాన్ని అనుసరించి వస్తున్నారు కాబట్టి ఈరోజు నీ నా జీవితాల్లో పండగ జరగడం లేదు. నిజమైన పండగ ఈరోజు నీకు ఎప్పుడు జరుగుతుందంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు జన్మించాడు అని తెలుసుకున్నప్పుడు నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ పండుగ అది. నువ్వు దేవుని నమ్మవాడైనా సరే, నమ్మిన వాడైనా సరే, నమ్మి నమ్మకుండా నామకార్థపు భక్తి జీవించేవాడైనా సరే, నీ జీవితంలో ఆ పండగ అనేది ఎలా జరుగుతుందనంటే నిజాన్ని నమ్మినప్పుడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు అబద్ధాన్ని వెంబడిస్తున్నావు కాబట్టి కేవలం క్రిస్మస్ అనే పండుగను మాత్రమే చూసి మన కొరకు రక్షకుడు పుట్టాడు, మన కొరకు మన కాపాడేవాడు పుట్టాడు, మన కొరకు తన రక్తాన్ని ఇచ్చి సిలువలో బలియాగమై అయ్యేవాడు పుట్టాడు అన్న ఒక విషయం మర్చిపోతున్నాం ప్రియులారా. క్రిస్మస్ అంటే ఒక వైబుగా ఉంటది, చర్చికి లైట్లు వేస్తారు, ఇదంతా లైట్లు వేస్తారు, ఒక పెద్ద స్టార్ పెట్టేస్తారు. వాటిని చూస్తే మనకు హార్ట్ఫుల్గా అంటే అంటే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అది క్రిస్మస్ అయిపోయింది, మనకి గొప్ప చేశాను క్రిస్మస్ అని. రియాలిటీగా చెప్పాలని అంటే అలాంటి ఇంట్లో కనంటే పూరుగుడిసెలోనే ఉంటాడు దేవుడు ఎక్కువ. పూరుగుడిసెలో ఒక ముసలమ్మ కనుక ఉన్నట్లయితే తను తన ఇంటికి ఆ లైటింగ్ వేసుకోకుండా ఆ స్థితిలో ఉన్నట్లయితే ఆ గుడిసెకి ఆ చిన్న స్టార్ ముక్క పెట్టి రెండు చేతులు జోడించి అయ్యా అని ప్రార్థించినా కూడా ఆడికెళ్తాడు ఆయన.
తారతమ్యాలు మనలో మనమే సృష్టించుకున్నాం ప్రియులారా. మన కుటుంబాల్లో మనం మనకు చేసుకున్నటివే ఈ తారతమ్యాలు మనమే చేసుకున్నాం. పండగని మనకిష్టం వచ్చినట్టు మన సాటిస్ఫాక్షన్ లెవెల్స్ హైగా ఉండాలని, పీక్లో ఉండాలని మనకిష్టం వచ్చినట్టు మనం ఈ పండగని అనుసరిస్తున్నాం. కానీ అసలైన క్రిస్మస్ వైబ్ ఇది కాదు. అసలైన ఆ దేవుని జన్మదిన వేడుకలు అంటే ఇవి కాదు. ఇంకా ఏదో ఉంది, మనం వెతకాలి దాన్ని. చూద్దాం ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం ఆ, దీని గురించి ఏం సెలవిస్తుందని అంటే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం చదవండి. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక్కుంటే తప్ప తప్పకుండా తెరవండి, ఆ ఊరికే ఉంచుకోవద్దు. తెరిచి ఆ వాక్యాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి ప్రియులారా. రైట్, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇక్కడ ఈ వాక్యాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే చూడండి ప్రియులారా, వాక్యాన్ని వాక్యంగా తీసుకుంటే ఏం అర్థం కాదని నేను మొన్న చెప్పాను మీకు. ఈ వాక్యం కూడా అలాగే, ఈ వాక్యాన్ని మామూలు కేవలం వాక్యంగా తీసుకున్నారు కాబట్టి ఈ క్రిస్మస్ పండుగ అర్థం తెలియడం లే. దీంట్లో అర్థం ఉంది చూడండి. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఏలైనగా మనకు శిశువు పుట్టెను అన్న దాన్ని క్రిస్మస్గా మనం ఈరోజు అనుసరిస్తూ ఉన్నాం. పండగ, శిశువు పుట్టాడు, క్రిస్మస్ చేసుకోవాలా అంతే, దాన్ని మనం అనుసరిస్తున్నాం. కిందకి రండి, కుమారుడు అనుగ్రహింపబడెను. దానికి ఈ రెండుటి కారణాల కోసమే మనం మన సాటిస్ఫాక్షన్ లెవెల్స్ని దానికి అతికిచ్చి ఆయన పుట్టాడు, ఆయన పుట్టాడు అని చెప్తూ క్రిస్మస్ చేసుకుంటూ మన సాటిస్ఫాక్షన్ మనం పెంచుకుంటున్నాం పిల్లరా. ఒక్కరు ఒక లైన్ కిందకు వద్దాం. ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ వాక్యాన్ని ఎవరు గుర్తించడం లేదు పిల్లరా. మన జీవితాల్లో ఈ వాక్యాన్ని ఎవరు గుర్తించడం లేదు. ఎంతసేపు మనకు శిశువు పుట్టాడు, దాని కొరకు క్రిస్మస్ అనే దాన్ని సెలబ్రేట్ చేయాలని చెప్పి ముందుకు వెళ్తున్నారు. కానీ ఈ వాక్యాన్ని ఎవరు గుర్తించిన వారిగా ఉన్నారు? సమాధానకర్త యొక్క అధిపతి అంట, ఆశ్చర్యకారుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఇన్ని మాటల్ని ఈరోజు మన జీవితాల్లో మనం ఉంచుకోలేదు కాబట్టి ఈ క్రిస్మస్ అనే పండుగ వచ్చి దేవుని డామినేట్ చేసేగా ఉంది. చూడండి, నేను చెప్పేది ఏంటనంటే క్రిస్మస్ పండుగను చాలా మంది అర్థం చేసుకుని జరుపుకోవాలన్నది నా కోరిక ప్రియులారా. అదేంటన్నా క్రిస్మస్ పండుగ నేను అర్థం చేసుకున్నదంటే అర్థం చేసుకోవాలి, ప్రతి పండుగను అర్థం చేసుకోవాలి.
వివేకం ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ పండుగని సరైన రీతిలో జరుపుకుంటారు. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ కుటుంబాల్లో ఆ ఈ అన్నం అన్నం వండించి అదే ఏదన్నా తినేదానికి చేసి బయట అన్నం లేని అన్నం లేని వారికి వాళ్ళకి అన్నం ఇవ్వడం కానివ్వండి, లేదంటే ఇది దుప్పట్లు ఇవ్వడం కానివ్వండి, రగ్గులు ఉంటాయి కదా మనం కప్పుకుంటున్న చలికి, అవి ఇవ్వడం కానివ్వండి, బట్టలు ఇవ్వడం కానివ్వండి, అవి చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పుకోరు బయటికి, పేర్లు ఎవరు. చాలా మందిని చూసా అది. నైట్ ఎత్తుకుపోయి వాళ్ళకి పంచడం జరుగుతుంది. అది ఒక్క ఫోటో కూడా వాళ్ళు తీసుకోరు చాలా మంది. ఆ చాలా మందిలో దేవుడు అనుగ్రహించిన ఆ ఒక ప్రేరేపణ ఉంది కాబట్టే అంతటి ఆశీర్వాదమైన కార్యం ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో జరిగిస్తున్నారు పిల్లరా. ఈరోజు చాలా మంది ఏం చేస్తారంటే క్రిస్మస్ రోజు నేను అది స్పాన్సర్ చేశాను, క్రిస్మస్ రోజు నేను ఇది స్పాన్సర్ చేశాను. ఈ క్రిస్మస్ అనేది ఎవరికి అర్థం కావడం లే, మెయిన్ పాయింట్ అర్థం కావడం లే పండగది. కాబట్టి క్రిస్మస్ని ఎవరికి ఇష్టం వచ్చినట్టు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు తోల్చినట్టు వాళ్ళు చేస్తూ జరుపుకుంటూ ఉన్నారు. క్రిస్మస్ అంటే ఏంటంటే స్టార్ పెట్టాలా. స్టార్ ఎందుకు పెడతారు చెప్పండి? జ్ఞానులకి దారి చూపించింది కాబట్టి నక్షత్రాన్ని పెడుతున్నారు. ఓకే రైట్, బాగుంది. అది క్రీస్తు పుట్టుకి ఒక గుర్తు. ఓకే, మా మా ఇంటి పైన కూడా స్టార్ స్టార్ పెడితే దాన్ని ఎత్తుకుని జ్ఞానులు వస్తారా? రారు. ఓకే రైట్, లైటింగ్ ఎందుకు వేస్తున్నారు ఇంటికి? క్రిస్మస్ పండగ పండగ పండక్కి మా ఇంటికి లైటింగ్ వేయాలి. ఎందుకు వేయాలి? అవసరం లేదు కదా. ఇప్పుడు క్రిస్మస్ పండగ రోజు ఒక్కడే దేవుడు వస్తాడా? క్రిస్మస్ పండగ రోజు ఒక్కడే దేవుడు పలకతాడా నువ్వు మాట్లాడితే? క్రిస్మస్ పండగ రోజు ఒక్కడే నువ్వు బాధపడినప్పుడు నీతో బాధపడతాడా? లేదు. ప్రతిరోజు ప్రతి గంట మూడు వందల అరవై రోజులు నీతో పలక నీతో మాట్లాడేవాడే, మూడు వందల అరవై ఐదు రోజులు నీ కన్నీరు చూసేవాడే, మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు చేతులు ఎత్తి ప్రార్థించిన ప్రతిసారి, నువ్వు బాధపడిన ప్రతిసారి నీతో కలిసి బాధపడిన దేవుడే. నువ్వు తప్పుడు అడుగు వేస్తున్న ప్రతిసారి నీ అడుగును సరిచేసి నీ త్రోవను సరళం చేసే దేవుడే ఆయన. ప్రతి ఒక్క గంట, ప్రతి నిమిషం, ప్రతి ఒక్క క్షణం నీతోనే ఉంటాడు. ఆ ఒక్క విషయం అర్థం కాక దేవుడు ఏదో క్రిస్మస్ రోజు ఒక్కటే వస్తాడు కావాలని చెప్పేసి ఆ క్రిస్మస్ పండగని ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు జరిపించుకుంటున్నారు పిల్లరా. ఈరోజు ఆయన భుజం మీద రాజ్య భారం ఉండును. ఆ రాజ్యంలో మనం ఉన్నామా ప్రియులారా? ఆ రాజ్యంలో మనం ఉండగలుగుతున్నామా ఈరోజు? మహోన్నతుడు మన కోసం ఉదయించిన దినం అది. దేనికోసం ఉదయించాడు? మన పాపాల నిమిత్తం, మన దోష దోష క్రియల నిమిత్తం ఆయన శిలువ మీద బలియాగం అయ్యాడు. దాని కొరకు పుట్టాడు ఆయన, దాని కొరకు ఈ లోకానికి వచ్చాడు ఆయన. మన పాపం నిమిత్తం కొరకు ఆయన లోకానికి వచ్చాడు.
వాక్యాలు మన వాగ్దానంగా తీసుకొని దాన్ని, ఆ వాగ్దానాన్ని మన జీవితాల్లో జరగాలని ఆశపడటం కాదు ప్రియులారా క్రిస్మస్ అంటే. ఆ పండగ రీతిగా మనం ఈరోజు జీవించగలుగుతున్నామా? దేవుణ్ణి ఎరిగి జీవించగలుగుతున్నామా అన్నది మనం మన జీవితంలో ఎరిగి ముందు కొనసాగిపోవాలి. ఇంకొక వాక్యం కూడా మనం చూద్దాం ప్రియులారా. ఆ మత్తయి సువార్త, దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉంటే తప్పకుండా తెరవండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం చూడండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదును పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమును దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం. దేవుడు మనకు తోడని అర్థం అంట ఇమ్మానుయేలు అనే మాటకి. అది మనం తెలుసుకోకుండా కన్యక గర్భవతి కుమారుని కనింది, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టింది. ఆ వాగ్దానాన్ని, ఆ క్యాలెండర్ మన ఇంట్లో తగిలిచేస్తాం ఏడో దగ్గర మూల. చాలు, క్రిస్మస్ అయిపోయింది. క్రిస్మస్ అయిపోయింది, నువ్వు దానికి బాధపడాలా క్రిస్మస్ అయిపోయిందని. కానీ ఈరోజు పండగ అయిపోయిందని బాధపడుతున్నారు అందరూ. క్రిస్మస్ పండగ అయిపోయింది, మా కేకులు రావు, మా ఇంటికి వచ్చి ఎవరు విషెస్ చేయరు, మేము చర్చికి ఇంక పోలేము, పాటలు పాడలేము, దానికోసం అందరూ బాధపడుతున్నారు. కానీ క్రిస్మస్ అని అంటే మన జీవితాన్ని, మన మన జీవితాలందరినీ, ప్రతి ఒక్క కుటుంబ జీవితాన్ని మార్చే దినం అది క్రిస్మస్ అంటే. దాన్ని గొప్పగా జరపాల్సిన అవసరం లేదు. దాన్ని ఎరిగి జరుపుకున్నట్లయితే క్రైస్తవ జీవితంలో ఒక ఆ మెట్టు మనం ఎక్కిన వాళ్ళం అవుతాం ప్రియులారా. అంతటి ఆశీర్వాదకరమైన పండుగ అది. నీ దగ్గర ఆర్థిక ఇబ్బంది ఉన్నట్టుండొచ్చు, ఈరోజు క్రిస్మస్ జరుపుకోలేని వారు నువ్వు ఉండొచ్చు, పర్వాలేదు, ఓకే ఓకే don't care. దేవుడికి ఏమీ అవసరం లేదు. దేవుడికి నువ్వు కొత్త బట్టలు వేసుకుంటేనే దేవుడు నిన్ను ఆశీర్వదించడు. దేవుడు నీ నీ ఇంట్లో ఏదో బిర్యానీ చేస్తేనే నిన్ను ఆశీర్వదించడు, లేదంటే ఏదన్నా చికెన్ చికెన్ వండితేనే నిన్ను ఆశీర్వదించడు దేవుడు. ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఆశీర్వదించే ఆయనే ఆయన. బాధల్లో నువ్వు కూరుకుపోయినట్లయితే ఆయన్ని లేపే దేవుడే ప్రతి క్షణం. క్రిస్మస్ రోజు ఒకడే లేపడు ఆయన, ప్రతి క్షణం నీతో తోడుగా ఉంటాడు. ప్రతి నిమిషం నిన్ను నడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. ఈ ఒక చిన్న వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ప్రియులారా. క్రిస్మస్ వాక్యం వాగ్దానం అంటే కన్యక గర్భవతి కుమారుని కనుంది, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టింది. దాని వరకు చదువు ఆపకండి. దేవుణ్ణి అర్థం చేసుకోవాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి మనందరం కూడా. ఇమ్మానుయేల్ పేరుకు అర్థం ఏంటంట, దేవుడు మనకు తోడని. దేవుడు మనకు తోడుగా వచ్చిన దినం అది క్రిస్మస్ అంటే.
ఈరోజు దేవుడు నిన్నేదో సందాలు వేసేయమని, క్రిస్మస్ రోజు గొప్ప గొప్పగా బట్టలు వేసుకోమని, గొప్ప గొప్పగా వెళ్ళి డెకరేషన్ చేసేయమని, పెద్ద స్టార్ పెట్టేయమని చెప్పడంలే. నన్ను ఎరిగి నన్ను వెంబడించు అని చెప్తున్నాడు దేవుడు. చాలా చాలు. అది నువ్వు చేసిన వాడిగా అయితే నీకు ఖచ్చితంగా ఆశీర్వాదం వస్తుంది. ఆయన ఎరిగి ఆయన్ని వెంబడించే వాడిగా కనుక నువ్వు ఉన్నట్లయితే ఉన్నట్లయితే తప్పకుండా ఆశీర్వాదం వస్తుంది నీకు. కాబట్టి ఆ నిజమైన దారిని నిజమైన దారి ఆ నిజమైన దారిని ఎరిగి నీ జీవితాల్లో నీవు ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించునుగాక. మన కుటుంబాలందరూ కూడా ఆయన తోడే ఉండి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు అనువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా తండ్రి, ప్రేమ స్వరూపమైన రక్షక, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి మా కుటుంబాన్ని నాయన, ఈరోజు నా తండ్రి క్రిస్మస్ అంటే నా తండ్రి నాయన మేము అర్థం తెలిసి దాన్ని జరుపుకునే వారంగా ఉండులాగన నీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని మాకు అనుగ్రహించి నా తండ్రి, ముందున్న ప్రతి నా తండ్రి క్రిస్మస్ నా తండ్రి మేము ఘనంగా కాకుండా ఆ క్రిస్మస్ అనే పండుగను ఎరిగి, ఆ క్రిస్మస్ అనే పండుగ నిజమైన సంతోషాన్ని వెతకి దాన్ని మాత్రమే మేము జరుపుకునే వారంగా ఉండులాగన నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కుటుంబాలందరికీ తోడే ఉండండి నా తండ్రి. బిడ్డలందరినీ కాచి కాపాడి బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్యని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నా తండ్రి అదేవిధంగా క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వల్ల వాళ్ళ ప్రార్థన అవసరాలు నా తండ్రి తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్క ప్రార్థన అవసరాన్ని నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నాయన. జ్ఞాపకం చేసుకుని వాళ్ళు వాళ్ళ అవసరాలు తీర్చమని, వాళ్ళు న్యాయమైన కోరికలు తీర్చమని, వాళ్ళకి తోడే ఉండమని, వాళ్ళ జీవితాల్లో వెలుగును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ కృపచేత నా తండ్రి ప్రతి ఒక్కరిని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, వాళ్ళకు తోడుగా ఉండమని వేడుకుంటూ ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి బిడ్డని, సంఘ సంఘాన్ని, సంఘ కాపరిని, సువార్థికుణ్ణి, సేవకుణ్ణి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కాపాడి బలపరిచి సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటూ మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు ప్రసాదింపు చేయమని మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.